ఎంత కాలం గడిచినా ఒక ప్రేమ మాత్రం ఎప్పటికీ మారదు. అది అమ్మ ప్రేమ. ఇవాల్టి కథ Mother's Love Series నుండి. పరీక్షలు దగ్గర పడుతున్నాయి. ఆ అమ్మాయి రాత్రంతా నిద్రపోకుండా చదువుకుంటుంది. ఆమె పక్కనే అమ్మ కూర్చుంది. కొన్నిసార్లు తలపై చెయ్యి వేసి నువ్వు బాగా చేయగలవు అని నిశ్శబ్దంగా ధైర్యమిస్తుంది. మధ్యరాత్రి అమ్మ లేచి కాఫీ తయారు చేసి తెస్తుంది. తన అలసటను మర్చిపోయి కూతురు కాన్సంట్రేషన్ తప్పకుండా చూసుకుంటుంది. పరీక్షల రోజు ఉదయం అమ్మ ఎక్కువగా నిద్రపోలేదు. కాని తెల్లవారుజామునే లేచి తన కూతురి కోసం రుచికరమైన అల్పాహారం సిద్ధం చేసింది. పరీక్ష రాయడానికి బయలుదేరినప్పుడు కూతురిని చూసి అమ్మ గర్వంగా నవ్వింది. కాని ఆ నవ్వు వెనుక రాత్రి నిద్రలేని అలసట దాగి ఉంది. దీని నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అమ్మ ప్రేమ ఎప్పుడూ పెద్దగా మాట్లాడదు. అది నిశ్శబ్దంగా త్యాగాల రూపంలో బయటపడుతుంది. అమ్మ మన విజయానికి కనబడని శక్తి.